హాయ్ చెప్పు తల్లి. దగ్గరికి రా, దగ్గరికి రా, కొంచెం దగ్గరికి రా. హాయ్ చెప్పు, ఇటు చూడు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పమ్మా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మా పాప అయితే చూసారా, మీకైతే హాయ్ చెప్పింది అనమాట ఫస్ట్ ఫస్టే. నేను ఈరోజు చూడండి మా ఇల్లు చూసారా. ఈరోజు అయితే మా ఇల్లు అయితే హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నాను. మా ఇల్లు మొత్తం మీకైతే చూపిస్తా ఫ్రెండ్స్ నేను. చూడండి డాబా మాదైతే మొత్తం స్థలం వచ్చేసి 3 సెంట్లు అనమాట అండి. మా మావయ్య గారు కష్టపడి సంపాదించుకున్న స్థలం అనమాట, 3 సెంట్లు. అయితే మా మావయ్య గారికి ఇద్దరు కొడుకులు కదండి. ఒక కొడుకు సెంటున్నర, ఒక కొడుకు సెంటున్నర. ఇది మా సెంటున్నరలో మేము కట్టుకున్నాం అనమాట. ఈ సెంటున్నర స్థలంలో ఎలా అయితే వచ్చిందో ఇల్లు, బెడ్రూమ్, కిచెన్ రూమ్ మొత్తం మీకు అయితే నేను చూపిస్తాను. ఒక సెంటున్నర స్థలంలో ఎలా వస్తుంది అనేది మీకు కూడా ఒక అవగాహన ఉంటుంది కదా, అందుకనేసి మీకైతే చూపిస్తాను నేను. ఇదిగో చూడండి, పక్కన స్థలం చూపిస్తున్నాను కదండి. ఆ పక్క స్థలం అయితే మా మరిది గారిది అనమాట. ఆయన ఫ్యూచర్లో కొంచెం తర్వాత కట్టుకుంటాడు ఇల్లు. ప్రస్తుతానికి వాళ్ళైతే ఏలూరులో ఉన్నారు కదండి, అది వాళ్ళది స్థలము. ఇదిగో మా ఇల్లు అనమాట. నేనైతే మొత్తం మా ఇల్లు మొత్తం మీకు అయితే చూపిస్తాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, చూసేద్దామా మరి? ఇదిగోండి, నేనైతే బ్యాక్ కెమెరా పెట్టాను. బ్యాక్ కెమెరా పెట్టేసి నేను వీడియోలో చూపిస్తున్నాను అనమాట. ఇది ఒక సెంటున్నర స్థలము. ఇదిగో మేము కట్టుకున్నది ఒక సెంటున్నర స్థలం అనమాట. ఇదిగో చూడండి, ఇక్కడ ఈ చెట్టు ఉన్నది కదండి, మల్లె మొక్కలు చూడండి. ఇదిగో మల్లెపూలు పూసినాయి చూసారా. ఇప్పుడిప్పుడే చిన్న చిన్న మొగ్గలు వేస్తున్నాయి అనమాట అండి. ఈ పింక్ కలర్లో ఫ్లవర్స్ చాలా బాగున్నాయి కదండి. చూడండి, ఈ పక్క ప్లేస్ వచ్చేసి మా పెద్ద బావగారు వాళ్ళది అనమాట అండి. మా పెద్ద మావయ్య గారు వాళ్ళ కొడుకులది. చెప్పాను కదా, మా పెద్ద మావయ్య గారు వాళ్ళ కొడుకులది అనమాట అండి ఈ స్థలం. ఇదిగో ఈ బొబ్బాయి చెట్టు వరకు అనమాట అండి. ఇక్కడి నుంచి ఇది ఒక సెంటున్నర స్థలం అనమాట. చూడండి, ఇదిగో మొత్తం ఇలా అయితే కట్టుకున్నాం. బయట అయితే ఇంకా పెయింట్లు అయితే ఎంచలేదండి మేము. చూడండి, ఇటువైపున కూడా పెయింట్లు వేయించలేదు. నేనైతే ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతాను.
మా ఇంట్లో ఈ టైల్స్ మొత్తం కూడా ఎన్కే గ్రానైట్లో నుంచే తెచ్చినవి అనమాట అండి. వరలక్ష్మి కుకింగ్ ఎన్కే ఉన్నది కదా మా అక్క అండి. అక్క దగ్గర నుంచి తాడేపల్లిగూడెం అవతల నుంచి తీసుకొచ్చిన టైల్సేనండి మొత్తం కూడా. ఇవన్నీ కూడా అక్కే సెలెక్ట్ చేసి వేస్తే బాగుంటాయి చెల్లి, మీ ఇంటికి చిన్నిల్లు కదా అందంగా ఉంటాయి అని అనేసి చెప్పి అయితే అక్క అయితే ఈ టైల్స్ తీసుకుందనమాట. ఇది ఎంట్రన్స్ గుమ్మం అండి. ఇంకా మీకు రోజు నేను ఇది వీడియోలో చూపిస్తున్నాను కదా, కలబంద మొక్క పెట్టాను చూడండి. ఎంట్రన్స్ డోర్ అయితే ఇదైతే పెట్టామన్నమాట. చూడండి ఎలా ఉన్నదో, మంచిగా ఫ్లవర్స్ ఉన్నది కదండి. ఈ డోర్ సెలెక్టింగ్ వచ్చేసి మా ఆయన గారే. ఇంకా ఇవి కూడా టైల్స్ అక్క దగ్గర నుంచే, మొత్తం అన్నీ కూడా అక్క దగ్గర నుంచి వచ్చినాయి అనమాట అండి. ఇదిగో చూడండి, అంటే మనకి తక్కువ ప్లేస్ కదా, తక్కువ ప్లేస్లో ఏంటంటే అటు మరిది గారు ఉంటారు, ఇటు మా బావగారు వాళ్ళు ఉంటారు కాబట్టి అందుకని అనేసి రేపంటే అన్న రోజు వాళ్ళు ఇల్లు కట్టుకుంటే మనకి కిటికీలు అవి పెద్దగా ఉంటే ప్లేస్ బాగా వస్తుంది అనేసి మా ఆయన గారు అయితే పెద్ద కిటికీలు పెట్టించారనమాట. వాళ్ళు ఇల్లు కట్టుకున్నారనుకోండి మనకి లైటింగ్ ఫోకస్ తక్కువ వస్తుంది కదా, అందుకనేసి కిటికీలు అయితే పెద్దగా పెట్టుకున్నాం. డోర్లు వచ్చేసి ఇదిగో చూడండి, ఈ డోర్లే పెట్టించారు మా ఆయన గారు. చూడండి ఈ కిటికీలు కూడా చూడండి 3 వచ్చినాయి అనమాట. ఇటువైపున ఇది కొట్టుకి. ఇంకోండి ఇది ఎంట్రన్స్ గది, పెద్ద గది, పెద్దోళ్ళు ఉండాలి అంటారు కదా, అందుకనేసి ఈ గదిలోనైతే మా అత్తయ్య గారు మామయ్య గారు అయితే ఉంటారనమాట అండి. ఇదిగో ఇది అత్తయ్య మామయ్య గారు, అదే అత్తయ్య మంచం, ఇదేమో మామయ్య మంచం. మా రూమ్లోకి అయితే వెళ్ళిపోదాం ఇప్పుడు. చూడండి ఫస్ట్ ఫస్ట్ ఒక బెడ్రూమ్ వచ్చిందనమాట. ఎందుకంటే మరి మనకి తక్కువ ప్లేస్ కదండి. అక్కడ కలబంద మొక్క చూపించాను కదా, అక్కడ చిన్న ప్లేస్ ఉన్నది అంతే. ఇంక ఈ రూమ్కి వచ్చేసి ఇదిగోండి, ఈ రూమ్కి వచ్చేసి ఇవి డోర్లు అనమాట. ఇదిగోండి మిషన్ అయితే నేను కుడుతున్నాను కదా, మిషన్కి ఇదిగో కవర్ అయితే ఇలా పెట్టేసుకున్నాను నేను. ఇలా పెట్టేసుకుంటే డస్ట్ అది పడదు కదా మనకు అనేసి నేను ఈ సంచి ఇలా పెట్టేశాను అనమాట. ఇదిగోండి ఈ రూమ్కి వచ్చేసి ఇది కిటికీ అనమాట.
కర్టెన్ అవి నేనే కుట్టానండి. ఈ కర్టెన్ క్లాత్లు వచ్చేసి కొత్త బెడ్షీట్లు ఉంటే చూడండి, కలరు బాగున్నది కదా అనేసి ఈ కర్టెన్లు అయితే నేనే కుట్టాను ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయి నాకైతే కామెంట్లో పెట్టండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా కుట్టానో బాగున్నాయో లేదో అని అనేది. ఇదిగోండి మా బీరువా, ఫ్యాన్, ఇది మా బెడ్రూమ్ అనమాట అండి. ఇదిగోండి ఈ సామాన్లు అయితే ఇలా పెట్టుకోవడం నాకు ఇష్టం అనమాట. చాలామంది అన్నారు ఇప్పుడు కొత్తగా కడుతున్నారు కదా, చాలామంది కూడానే ఇలాగా ఈ సామాన్ల బల్ల పెట్టుకోవట్లేదు అనేసి అని అన్నారనమాట. నాకైతే ఇలా బల్ల ఉండడం ఇష్టం అండి. మా అమ్మగారు అయితే ఇలాగా సామాన్లు చక్కగా తోముకుని సంవత్సరం సంవత్సరం తోముకుని ఇలా పెట్టుకోవడం మాకైతే నాకు ఇష్టం అనమాట అండి. ఇగో టైం వచ్చేసి ఇప్పుడు ఈరోజు గురువారం కదండి, 4:25 అవుతుంది టైం. నేను ఇప్పుడే వీడియో చేసి ఇది ఇప్పుడే పోస్ట్ చేసేస్తాను అనమాట. టీవీ మాది చిన్న టీవీయేనండి. ఇది మా బెడ్రూమ్ అనమాట. ఇంకోటి మీకు స్పెషల్గా ఏంటి చూపించాలని అంటే చూడండి బల్ల, ఇది గోడకే ఉంటుంది అనమాట. ఇది వరకు నేను పాత వీడియోలో అయితే ఒక వీడియో అయితే చేశాను నేను ఈ టేబుల్ గురించి. ఇది టేబుల్ కూడా మా ఆయన గారు సొంత ఆలోచనే అనమాట అండి. మా ఆయన గారి సొంత ఆలోచనే. చూడండి ఈ టేబుల్ మీద ఇక్కడ ఒకరు, ఇక్కడ ఒకరు, ఇక్కడ ఇద్దరు, నలుగురు అయితే భోజనం చేయొచ్చు. దీని మీదే మా ఆయన గారు ఐరన్ కూడా చేసుకుంటారు, పిల్లలు అయితే హోంవర్క్ కూడా చేసుకుంటారు. చూడండి ఇది మాకు ప్లేసు తక్కువగా ఉంది కదండి, ఒక బెడ్రూమే కదా, దానికనేసి ఇగో మనం ఇది ఇలా లాక్కుంటే కిందకి ఫోల్డింగ్ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఇలా లాక్కుంటే పైకి ఫోల్డింగ్ అయిపోతుంది, అందుకనేసి ఇది పెట్టారనమాట. మనకి టేబుల్ మూడు విధాలుగా ఉపయోగపడుతుంది అనమాట. భోజనం చేయడానికి, మా ఆయన గారి ఇస్త్రీకి, పిల్లల హోంవర్క్ చేసుకోవడానికి కూడా పనికొస్తుంది. చూడండి మనకి తక్కువ ప్లేస్ ఉంది, ఒకటే రూమ్ కాబట్టి ఇలా అన్నీ మా ఆయన గారు అయితే సెట్ చేసుకున్నారండి. ఆయన సొంత ప్లాన్ అనమాట. కిచెన్ రూమ్కి వస్తున్నాను. ఇదిగో చూడండి కిచెన్ రూమ్కి వస్తే ఇది రోజు నేను ఇక్కడ వీడియోస్ చేస్తాను కదా, మీకు అందరికీ తెలిసింది కదండి. కిచెన్ రూమ్లో టైల్స్ ఎలా ఉన్నాయండి చెప్పండి. మా అక్క అన్నీ కూడా ప్రేమగా నాకు అన్నీ కూడా దగ్గరుండి తను సెలెక్ట్ చేసి ఇచ్చిందనమాట మా ఆయన గారికి నాకు. నేను మా ఆయన గారు అయితే వెళ్ళామన్నమాట తెచ్చుకోవడానికి.
కిచెన్లోనేమో మనకి పిల్లలతో కదండి, కిచెన్లో కొంచెం ఇలా ఉండాలనేసి కిచెన్లో ఈ టైల్స్ వేసామన్నమాట. ఇంక ఇటు బయటకు వస్తే మాత్రం ఇదిగో చూడండి, వాషింగ్ మిషన్ LG అనమాట. ఉన్నది కానీ రిపేర్లో ఉంది, రిపేర్ అయితే చేయించలేదనమాట అండి, రిపేర్లో ఉంది. అయితే ఇదిగో చూడండి, ఇక్కడ బల్ల ఉన్నది కదా, నేను ఇక్కడే బట్టలు ఉతికేసుకుంటాను అనమాట. తక్కువ ప్లేసే ఉంది, మరి ఏం చేస్తాం, తప్పదు కదండి. ఇంగో ఆ రాయి మీద బట్టలు ఉతికేసుకుంటాను నేను. ఇదేమో వాటర్ కుండీ అనమాట అండి. ఇక్కడ వాటర్ కుండీ వచ్చింది. మనకి పైపులు రానప్పుడు ఇందులో వాటరు మోటార్ ద్వారాగా పైకి ట్యాంక్లో ఎక్కిస్తాం. అదేమో వాష్రూమ్ అండి, అది వాష్రూమ్ అనమాట. అయితే ఈ తక్కువ ప్లేస్లో ఎలా ఉతుకుతున్నారు ఏంటని అనుకుంటారేమో. ఇగో ట్యూబ్లు ఉన్నాయి కదండి, ఈ ట్యూబు నేను అదిగోండి ఆ ట్యాప్కి పెట్టి అక్కడి నుంచి ఇలా ట్యూబ్ లాక్కుంటాను. లాక్కుని ఇక్కడ బకెట్లోకి పెట్టుకొని వాటరు అయితే ఇలా బట్టలు ఉతికేసుకుని ఇక్కడే జాడించుకుని డాబా పైకి తీసుకెళ్ళి ఆరబెట్టుకుంటాను అనమాట అండి. ఇది చూడండి, ఈ టైల్స్ ఎలా ఉన్నాయి. ఇక్కడేమో ఒక బ్రష్ చేసుకోవడానికి ఒక చిన్న షింక్ ఉన్నదనమాట. ఈ చివరి డోర్ అయితేనేమో ఇదనమాట అండి. ఈ చివరి గదికి ఇది డోరు. ఇటువైపు నుంచి మా బ్యాక్ సైడ్ వైపు నుంచి చూస్తే గనక చూడండి, ఇదనమాట స్థలము. మా మరిది గారి స్థలమే కదా అనేసి మాకు ఇల్లు కట్టుకోవడగా మిగిలింది సిప్స్ ఇసుకన్ అనమాట అండి. ఇక్కడ వేసామన్నమాట. మా మరిది గారు ఇల్లు కట్టుకునేటప్పుడు మేము ఇవన్నీ తీసేయాలి. అదనమాట ఫ్రెండ్స్. చూడండి, మా ఇల్లు మొత్తం చూపించాను కదా ఫ్రెండ్స్ మీకు నేను. ఎలా ఉన్నదో ఏంటో కామెంట్ చేయండి నాకు. మా టేబుల్ గురించి అయితే అర్థమైందా ఫ్రెండ్స్? ఇదైతే హైదరాబాద్ స్టైల్ అంట. హైదరాబాద్లో ఒక అన్నయ్య గారు ఒక ఇంట్లో ఇలా ఉన్నదంటండి. అది మా ఆయన గారికి తెలిసి మా ఆయన గారు అయితే ఇలా పెట్టమనేసి అని అన్నారు. ఇలా పెట్టారనమాట. మనకి తక్కువ ప్లేస్ ఉన్నప్పుడు, ఒకటే బెడ్రూమ్ ఉన్నప్పుడు ఇలా సెట్ చేసుకుంటే ఇది మనకు మూడు విధాలుగా కూడా ఉపయోగపడుతుంది. ఇలా మీరు ఎవరికన్నా కొంచెం తక్కువ ప్లేస్ ఇరుకు గదులు ఉంటే కనుక ఇలా సెట్ చేసుకోండి, చాలా బాగుంటుంది అనమాట. మరి ఫ్రెండ్స్, మా సెంటున్నర స్థలంలో ఎలా వచ్చింది ఏంటి, బెడ్రూములు రెండు వచ్చినాయి కదా, కిచెను అటువైపు ఇటువైపు కొంచెం ప్లేస్ అయితే వచ్చింది. మీరైతే నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మా ఇల్లు ఎలా ఉన్నదో ఏంటో నాకైతే చెప్పండి, కామెంట్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇదనమాట. పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసారండి. చూడండి, స్కూల్ నుంచి వచ్చేసారు. వాళ్ళ చెల్లితోటి అయితే ఆడుకుంటున్నారండి స్కూల్ నుంచి వచ్చి.
ఎండ చూడండి 4:30 అయ్యేస్తుంది. 4:30 అయినప్పటికీ కూడా ఎండ ఇంకేమీ తగ్గలేదు. రే తల్లి, ఏ చిన్నడు పెద్దడు, హాయ్ చెప్పండి.
Hi friends.
చూసారండి ఇక్కడ బరకం. ఇక్కడ మాకు ఇంకా గోడలు కిందకి దిగలేదన్నమాట. ఈ బరకం కట్టుకున్నాం మేము. ఎందుకంటే వర్షం వచ్చేసినప్పుడు జల్లు వచ్చేస్తుందండి లోపలికి బాగానే. ఆ జల్లు రాకోకుండా ఉండాలనేసి ఇలా బరకం అయితే ఇలా కట్టుకున్నాం అనమాట. అది అలా కట్టుకోవడం ఫ్లెక్సీ కట్టాము. ఆ ఫ్లెక్సీ వలన కొంచెం వర్షం లోపలికి రాకుండా ఆగుతుంది. ఓకే మరి ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇదేనమాట. ఒక సిస్టర్ నన్ను హోమ్ టూర్ చేయమని అడిగారని చెప్పాను కదండి నేను, అందుకనేసి మా ఇల్లు అయితే చూపించాను అనమాట. మీకు కూడా తక్కువ స్థలం ఉంటే కనుక ఇలా అయితే వస్తుందండి. సెంటున్నర స్థలంలోనైతే 2 బెడ్రూమ్లు, కిచెన్, కొంచెం కొంచెం ప్లేస్ అయితే వస్తుంది మనకి. మనకి స్థలం తక్కువ ఉన్నది కదా అని ఎట్టి పరిస్థితుల్లో భయపడిన అవసరం లేదు. మేము కూడా ఫస్ట్ అలాగనే అనుకున్నాం. తర్వాత కొంచెం బెడ్రూమ్లు అవి కొంచెం పెద్దగానే వచ్చి బాగానే ఉన్నాయన్నమాట అండి. అయితే ఇంకోటి ఏంటంటే మాకు ఎలాగా ఆడపిల్లలే కదా, రేపేంటి అన్న రోజు పైన ఇంకొక 2 రూమ్లు వేసుకున్నా కానీ సరిపోతుంది అనమాట అండి. ఇది చూసారు కదండి, మరి ఎలా ఉన్నదో ఏంటో మీరైతే నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి. ఓకే మరి ఫ్రెండ్స్, మరొక వీడియోలో రేపు మళ్ళా కలుద్దాం. Bye bye friends.